నేడు అంబేద్కర్ యువజన సంఘాల ఏవైతే నియామకాలు జరిగినాయో దాంట్లో మా మిత్రుడు సోదరుడు కొంత మురళి గారు ఆర్మూర్ నియోజకవర్గ అంబేద్కర్ యువజన కన్ యువజన సంఘాల ఇన్ఛార్జిగా నియమితులవ్వడం, అలాగే మిత్రుడు సుదర్శన్ అంబేద్కర్ యువజన సంఘాల మండల అధ్యక్షుడిగా, అలాగే ఇంకొక సోదరుడు పూర్ణ గారు సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. వారికి ఈ సందర్భంగా మేము అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడుతున్న తరుణంలో మా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ వర్గీకరణని సుప్రీంకోర్టు యొక్క ఏదైతే తీర్పుని ఆహ్వానించి ఈ వర్గీకరణని ముందు ముందుండి వర్గీకరణ ఏర్పాటు చేసినందుకు వారికి కూడా అభినందిస్తూ, మా పార్టీ ఎల్లప్పుడూ బడుగు బలహీన వర్గాలను, దళితులను ముందుండే విజయంలో వాళ్లకు సంబంధించినటువంటి అంశంలో రిజర్వేషన్లే కానివ్వండి, ఎస్సీ సప్లాన్లో వాళ్ళకు సంబంధించినటువంటి సదుపాయాలు కానివ్వండి, మేము వాళ్ళకు అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
అదేముంది. రైట్.